M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణం గాంధీనగర్ రెల్లిపేటకు చెందిన బంగారు వాసు గత నెల పదిహేనున అనారోగ్యం చనిపోగా వారి కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న రాయవరం మండలానికి చెందిన స్నేహ స్వచ్ఛంద సేవా సంస్థ రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు, ఆరు వేల నగదును సంస్థ సభ్యులు అందజేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. బంగారు వాసుకి భార్య, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. కుటుంబం పెద్ద చనిపోవడంతో వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు చూసి చలించిన తోటి కార్మికుడు నరేంద్ర స్పందించి రాయవరం మండలానికి చెందిన స్నేహ స్వచ్ఛంద సేవా సంస్థను సంప్రదించారు. ఈ సంస్థ పేదవారైన కుటుంబాలకు ప్రతి నెల సహాయం చేస్తున్నారని స్నేహ స్వచ్ఛంద సేవ వారికి సమాచారం అందించడంతో గ్రూప్ సభ్యులు స్పందించి ప్రతి నెల చేసే సేవా కార్యక్రమంలో భాగంగా బంగారు వాసు కుటుంబానికి రెండు నెలలు సరిపడా నిత్యావసర సరుకులు, రెండు రైస్ ప్యాకెట్లు, కిరాణా, కూరగాయలు, ఆరు వేల రూపాయలు నగదును వాసు భార్య నాగమణికి అందించారు. స్నేహ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు నరేంద్ర మాట్లాడుతూ సమాచారం అందించిన వెంటనే స్పందించి బాధిత కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం, నిత్యావసర సరుకులు అందించిన స్నేహ స్వచ్ఛంద సేవా సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. సంస్థ సభ్యుల ఆదిలక్ష్మి మాట్లాడుతూ ప్రతి నెల తమ సభ్యులు చేసే సేవా కార్యక్రమంలో భాగంగా బంగారు వాసు కుటుంబానికి ఆర్థిక సాయం అందించామన్నారు.
నా పేరు నరేంద్ర కుమార్, MANDAPETA మున్సిపల్ వర్కర్ని. మా తోటి కార్మికుడైనటువంటి బంగారు వాసు గత నెల జనవరిలో పదిహేనవ తారీఖున చనిపో అనారోగ్య కారణంగా చనిపోవడం జరిగింది. కానీ కావున ఆ వాసు కుటుంబానికి ఎంత స్తోమత లేక అనారోగ్య కారణంగా చనిపోవడంతో వాసు కుటుంబం ఆర్థిక పరిస్థితిలో ఉండడంతో రాయవరంలో రాయవరం మండలం అయినటువంటి సేవా సంస్థ పెట్టడం జరిగింది. ఆ సేవా సంస్థ ద్వారా మేము అడిగిన వెంటనే మాకు ఈ కార్యక్రమం ద్వారా ఈ సేవా కార్యక్రమానికి వాసు కుటుంబానికి ఆర్థిక సాయం చేసినటువంటి సేవా సేవా కార్యక్రమానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు డి ఆదిలక్ష్మి. మేము స్నేహ స్వచ్ఛంద సంస్థ టీం మెంబర్. ఈ రోజు మేము MANDAPETA లో బంగారు వాసు అనే మున్సిపల్ వర్కర్ చనిపోవడంతో ఆ కార్యక్రమం నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మన మున్సిపల్ వర్కర్స్ అయిన నరేంద్ర గారు, కొండ గారు మాకు ఇలా బంగారు వాసు సడన్ గా చనిపోయారు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, వాళ్ళకి ఎంతన్నా హెల్ప్ చేయమని మాకు మా టీం దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని రీత్యా మేము మా టీం నుంచి ఈ కార్యక్రమం నుంచి ఫండింగ్ చేసి పన్నెండు పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఫండింగ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ లో ఏడు వేల రూపాయలకి వాళ్ళకి రెండు నెలలకు సరిపడా కిరాణా, రైసు, కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరు వేల రూపాయలు క్యాష్ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. నెల కూడా ఒక నిరుపేద కుటుంబానికి సహాయాన్ని అందించడం జరుగుతుంది. అదే విధంగా ఆ ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ MANDAPETA గ్రామంలో బంగారు వాసు గారి కుటుంబానికి మేము ఈ కార్యక్రమం ఈ సహాయ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.